Hi friends, welcome to me Visalakshi. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మన ఎస్వి హోమ్ ఫుడ్స్లో ఇన్స్టెంట్ రసం పొడితో వచ్చేసానండి. ఈ రసం పొడిని నేను ఏమేం వేసి తయారు చేశానో మీకు చెబుతానండి. ఈలోపు మీరేం చేయాలి? మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రసం పొడిలో నేను ధనియాలు, జీలకర్ర, మిరియాలు, కందిపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, పసుపు ఇవన్నీ వేసి నేను రసం పొడిని తయారు చేశానండి. ఈ రసం పొడితో రసం ఎలా చేయాలంటే హాఫ్ లీటర్ వాటర్ తీసుకుని దానికి కొంచెం పసుపు, కారం, సరిపడా సాల్ట్, కొంచెం చింతపండు వేసుకొని ఈ రసం పొడిని ఒక స్పూన్ వేసుకుని బాగా మరిగించుకుని దానికి తాలింపు వేసుకోవాలి. ఈ రసం పొడిని మనకు ఒక కస్టమర్ ఆర్డర్ ఇచ్చారండి, అందుకని నేను తయారు చేశాను. ఈ ఇన్స్టెంట్ రసం పొడి మీకు కావాలంటే ఇక్కడ స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్కి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయండి. ఇంకా మన ఎస్వి హోమ్ ఫుడ్స్లో చాలా చాలా రకాల హెల్దీ ఫుడ్ ప్రొడక్ట్స్ ఉన్నాయండి. అవన్నీ మీకు ముందు ముందు వీడియోలో వస్తూ ఉంటాయి. కాబట్టి మన ఛానల్ని ఎక్కడా మిస్ కాకుండా ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching friends. Me Visalakshi.